హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజైతే రాగి అంబలి చేసుకుంటున్నాను. రాగి జావా అని కూడా అంటారు, ప్రాంతాల బట్టి అంటారు. నేనైతే రాగి అంబలి అంటాను. ఇది ఎంతో టేస్టీగా ఒంటికి చలువనిస్తుందండి. సమ్మర్లో కాదు, ఏ సీజన్లో అయినా చేసుకోవచ్చు. శరీరాన్ని ఉక్కులాగా చేస్తుందండి రాగి జావా. ఏ సమ్ ఏ సీజన్లో అయినా చేసుకొని తింటే, తాగితే చాలా బాగుంటుంది. రాగి ముద్ద తింటారు, రాగి జావా తాగుతారు. ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఒక కప్పు రాగి పిండిని తీసుకుంటున్నాను. మీ అవసరాన్ని బట్టి, మీ ఇంట్లో మందిని బట్టి మీరు పిండిని అయితే పెంచుకోవచ్చు. నాకైతే ఇది సరిపోతుంది. ఒక చిన్న కప్పు రాగి పిండిని అయితే తీసుకుంటున్నాను. దీనిని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. దీనిని వాటర్ వేసుకుంటూ కలిపి పెట్టేసుకోవాలండి. జావా చేసుకునే ముందు, అంబలి చేసుకునే ముందు దీన్ని వాటర్ వేసుకుంటూ కలిపి పెట్టుకోవాలి. నానుతుంది. కొందరైతే నా నైటే పెట్టేసుకుంటారు, నానబెట్టుకుంటారు. అది పుల్లగా ఉండడానికి నానబెట్టి పెట్టుకుంటారు. నేను పులుపు ఏం చేసుకోనండి, పుల్లగా ఉండడం నాకేం ఇష్టం ఉండదు. అందుకని నేను మార్నింగ్ రాగి అంబలి చేసే చేసే ముంగటనే ఒక హాఫ్ అన్ అవర్ ముంగట నానబెట్టేసి పెట్టుకుంటానండి. పిండినైతే ఉండలు లేకుండా కలిపి పెట్టేసుకోవాలి. ఉండలు లేకుండా ఇలా పిండినైతే కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాం. ఒక బగోన్ పెట్టేసుకొని దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ తీసుకోవాలండి. ఒక కప్పు రాగి పిండికి పది కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. మీరు రాగి పిండిని ఏ కప్తో తీసుకున్నారో అదే కప్ తోటి పది కప్పుల వాటర్ తీసుకోవాలి. నేనైతే ఈ కప్తో తీసుకున్నాను కాబట్టి పది కప్పుల వాటర్ తీసుకున్నాను. నీళ్ళు వేడయ్యేటప్పుడే నేనైతే ఇక్కడ స్వీట్ కార్న్ వేసుకుంటున్నాను. మీ ఇష్టం ఉంటే శనగలైనా నానబెట్టేసుకొని వేసుకోవాలి. నేను స్వీట్ కార్న్ ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. ఒకరోజు అలా, ఒకరోజు ఇలా చేసుకుంటానండి. రుచికి సరిపడినంత కల్లుప్పునైతే వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు పింక్ సాల్ట్ అన్నా వాడుకోవచ్చు, ఏదైనా వాడుకోవచ్చు. కొద్దిగా తక్కువే వేసుకోండి, ఉప్పుగా ఉంటుంది కాబట్టి రుచి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవి వేసాక టూ మినిట్స్ పాటు బాయిల్ కావాలి వాటర్. అవి స్వీట్ కార్న్ అనేది కొద్దిగా ఉడుకుతాయి ఈ వాటర్లోనే. ఓకే అండి, వాటర్ అయితే బాయిల్ అవుతుంది. ఈ స్టేజ్లోనే మనం కలిపి పెట్టేసుకున్న రాగి పిండిని అయితే పోసుకుందామండి. ఇలా ఒకసారి కలిపేసుకొని, ఇలా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడే రాగి పిండిని ఇలా కలిపేసుకొని పోస్తూ కలపాలండి. ఫ్లేమ్ అయితే స్లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి, లేదంటే పైకి చిత్తుతుంది. ఇలా పెట్టి కలపాలండి, ఉండలు లేకుండా.
ఇలా కలుపుకుంటూ మరగనివ్వాలి. ఇలా కలుపుకొని ఫ్లేమ్ని చిన్నగా పెట్టేసుకొని మరగనివ్వాలండి. ఎంత మరుగుతే అంత టేస్టీగా ఉంటుంది. రాగి పిండి అనేది ఉడుకుతుంది. ఉడకకుండా చేస్తే పగిలిపోతుందండి. ఇప్పుడైతే మరగనిద్దాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు చిన్న ఫ్లేమ్లో పెట్టేసుకొని మరగనిద్దాం. అంబలైతే మంచిగా ఉడుకుతుందండి. ఇంకో వన్ మినిట్ పాటు ఉంచేసుకొని తీసుకుందాం, తీసేద్దాం. ఇలా బురుగులు బురుగులు రావాలండి ఉడికినట్టు. ఇలా వస్తేనే రాగి అంబలి అనేది ఉడికి మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. గింజ కూడా ఉడికేటట్టు చూసుకోవాలి. స్వీట్ కార్న్ తొందరగానే ఉడుకుతుంది, కాకపోతే శనగలు మాత్రం నానబెట్టేసి వేసుకోవాలి. ఇలా బురుగులు రావాలండి. ఓకే, ఫ్లేమ్ని అయితే చిన్నగా పెట్టేసుకున్నాం కదా. ఇంకో వన్ మినిట్ పాటు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రాగి అంబలి అయితే బాగా మరిగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా బబుల్స్ బబుల్స్ వచ్చి ఇలా నురుగు వచ్చినప్పుడే ఉడికినట్టు అని అర్థం అండి. ఇలా చిక్కగా కన్సిస్టెన్సీలో రావాలి. దీన్ని చల్ల చల్లార్చుకొని తాగొచ్చు. ఇలా నిమ్మకాయ పచ్చడితోటి తినుకుంటూ అంబలి తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ పచ్చడి అయినా పెట్టేసుకోవచ్చు, మీ ఇష్టం, ఏ పచ్చడి అయినా బాగుంటుంది. ఇలా టేస్ట్ చేసి ఒకసారి చూడండి. మీలో ఎంతమంది ఇలా తాగుతారో చెప్పండి.